అందరికీ నమస్తే అండి. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వచ్చి పది నెలలు అయింది. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో విజయవాడ ఎంపీగా కేశినేని చిన్ని గారు రికార్డు స్థాయి మెజారిటీతో తన సోదరుడు కేశినేని నాని మీద గెలిచారు. దాదాపుగా రెండు లక్షల పదివేల పైచిలుకు మెజారిటీ. కేశినేని నాని గారు ఎన్నికలకు ముందు వైసీపీలో చేరి అయ్యో తన రాజకీయ జీవితంలో అతిపెద్ద తప్పు చేశానే అని మదనపడి అంతర్గతంగా అంతర్మదనం చెంది చాలా కాలం సైలెంట్గా ఉన్నారు. కానీ ఉన్న పలంగా ఈ మధ్య ఆయన యాక్టివ్ అయ్యారు. ఆయన మీద రకరకాల టాక్ వస్తుంది. ఆయన బీజేపీలో జాయిన్ అవుతారని, బీజేపీ పెద్దలతో ఆయన సన్ ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, బీజేపీకి జాయిన్ అవుతారని, లేదు లేదు ఆయన చంద్రబాబు గారితో మాట్లాడుకొని తెలుగుదేశం పార్టీలో చేరే ప్రయత్నం చేస్తున్నారని ఏదో రకరకాల పుకార్లు, గాసిప్స్ వస్తున్నాయి. సరే, ఇవన్నీ ఆ పక్కన పెడితే కేశినేని నాని గారు నిన్న ఈరోజు ఆయన ఫేస్బుక్లో చేసిన, సోషల్ మీడియాలో చేసిన పోస్టులు తన సోదరుడు విజయవాడ ఎంపీగా ఉన్న కేశినేని చిన్ని గారిని ఏ స్థాయిలో టార్గెట్ చేస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. నిన్న ఈ ఉర్సా క్లస్టర్స్ యుఆర్ఎస్ఏ అదే కదా, ఆ క్లస్టర్స్కి సంబంధించి భూమి అలాట్మెంట్ మీద దాని వెనకున్నది ఎవరు, దాని పేర్లేంటి, వాళ్ళకి చిన్ని గారికి సంబంధం ఏంటి అనేది, ఆయన గతంలో వాళ్ళు ఏ సంస్థలో భాగస్వాములుగా ఉన్నారు అనేది నిన్న ఆయన క్లియర్గా ఒక పోస్ట్ పెట్టారు. సో ఈరోజు ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి ఫోటో ఒకటి పెట్టి ఎన్టీఆర్ భవన్ విజయవాడ, ఇది విజయవాడ చరిత్ర, ఇది విజయవాడ ప్రజలు చరిత్రలో లేని విధంగా భారీ మెజారిటీతో తనను గెలిపించుకున్నారు అని గర్వంగా చెప్పుకునే ప్రజాప్రతినిధి గారి కార్యాలయం పేరు. కానీ అక్కడ కూర్చొని ఆయన చేసేది ఇసుక వ్యాపారము, ఫ్లైయాష్ తోలకము, గ్రావెల అమ్మకము, భూదందాలు, బ్రోకరేజీలు, ప్రేకాట గృహాలు, రేషన్ బియ్యం మాఫియా దగ్గర వసూళ్లు వగైరా వగైరా. ఎన్టీఆర్ అంటే తెలుగు ప్రజల ఆరాధ్యదైవం, నీతికి నిజాయితీకి మారుపేరు, ప్రజాసేవ అంటే చాలా పవిత్ర కార్యక్రమాన్ని ప్రపంచానికి చెప్ చాటి చాటి చెప్పిన మహానుభావుడు. కాబట్టి నీ కార్యాలయానికి ఎన్టీఆర్ పేరు మార్చి చార్లెస్ శోభరాజ్ భవన్ అని పెడితే బాగుంటుందని నిన్ను భారీ మెజార్టీతో గెలిపించిన విజయవాడ ప్రజల కోరిక అని తన సోదరుడు కేశినేని చిన్ని మీద ఒక సంచలనమైన ఆరోపణ చేస్తూ, ఒక తీవ్రమైన ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో ఆయన పెట్టిన పోస్ట్ ఇది. నిజానికి సాధారణంగా పోనీ దానికి వచ్చిన కామెంట్లు కూడా నేను చూసా, ఏమైనా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారా అని. ఆయనకు కూడా రివర్స్ అలాగే ఉంది. అక్కడ క్యాడరు చాలామంది టీడీపీ వాళ్ళు ఆయనకు రివర్స్ అవుతున్నారు. మరి కేశినేని భవన్ అని పేరు పెట్టుకొని నువ్వు చేసిందేంటి, సో నువ్వు ఓడిపోయావని చెప్పి నీలో కుళ్ళు ద్వేషం అనువనువు కనిపిస్తోందని, అలాగే నువ్వు కూడా ఎంపీ ల్యాడ్స్లో ట్యాంకర్లు పంచావు, రెండున్నర లక్షల చొప్పున ఒక్కొక్క ట్యాంకర్ విలువ అని నిర్ణయించి కాంట్రాక్ట్ ఇచ్చావు, కానీ లక్షా డెబ్బై వేలు లక్ష ఎనభై వేల ట్యాంకర్ల విలువ, మిగిలిన డెబ్బై వేలు ఏం చేసావని. అలాగే ఇట్లా ఆయన కూడా చాలా స్ట్రాంగ్గా Telugu Desam party cadre and Kesineni Chinni గారు అనుచరులు ఆయనకు చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తున్నారు కేశినేని నాని గారికి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, సాధారణంగా కేశినేని చిన్ని, కేశినేని నాని ఇద్దరిని మనం పక్క పక్కన పెట్టి కంపేర్ చేస్తే, టు బి ఫ్యాక్ట్ నాకు ఇద్దరూ తెలుసు, I mean ఇద్దరూ తెలుసు అంటే వ్యక్తిగత పరిచయాలు అయితే ఇద్దరిలో ఎవరితోనూ లేవు. జస్ట్ వాళ్ళ పొలిటికల్ రాజకీయ విధానాలు, వాళ్ళు మీడియాతో ఇంటరాక్ట్ అయ్యే తీరు, వాళ్ళ సబ్జెక్టు ఇదంతా, వాళ్ళ ప్రజలతో నడుచుకునే తీరు, వాళ్ళ పిఆర్ పబ్ ఇవన్నీ కొంచెం అబ్జర్వ్ చేస్తే as a journalist and as a political analyst కొంచెం దగ్గరగా అనలైజ్ చేస్తే కేశినేని చిన్ని గారు కొంచెం రిజర్వ్డ్గా ఉండే టైపు, అంత ఈజీగా అందరితో కలిసే టైప్ కాదు ఆయన. ప్లస్ నాయకుల్లో కూడా సెలెక్టివ్ లీడర్స్తోనే మాట్లాడతారు తప్ప అందరితోనూ మాట్లాడరు. ప్లస్ హై ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాడు. అంతా కూడా ఆయన లోకేష్ గారికి అత్యంత సన్నిహితుడు కావడంతో అండ్ రాష్ట్రంలో కూడా లోకేష్ గారికి చాలా సన్నిహితమైన నాయకుల్లో ఆయన కూడా ఒకరు, లోకేష్ గారి టీంలో ఉన్న నాయకుల్లో ఆయన కూడా ఒకరు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ఎంపీలు అందరిలో లోకేష్ గారితో ఎక్కువగా మూవ్ అయ్యేది, చాలా చనువు ఉండేది కేశినేని చిన్ని గారే అంటారు. సో కేశినేని నాని గారు ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మేబీ రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి ఆ టైంలో లోకేష్ గారిని విమర్శించారు. చంద్రబాబు గారి మీద తన అభిమానం చాటుకుంటూ లోకేష్ గారిని టార్గెట్ చేశారు కేశినేని నాని గారు అప్పట్లో రెండు వేల ఇరవై ఒకటి ఆ టైంలో. సో అప్పుడు లోకేష్ గారు చిన్ని గారిని ఎంకరేజ్ చేయడం, చిన్ని గారు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు రెడీ అవ్వడం, ఇదంతా జరుగుతూ వచ్చింది. సో అంటే ఇక్కడ నాని గారికేమో లోకేష్ గారి మీద మరి ఏమైందో కోపం, చంద్రబాబు గారి మీద అభిమానం. చిన్ని గారేమో లోకేష్ గారి అండదండలతో ఎదిగిన నాయకుడు, భారీ మెజార్టీతో గెలిచిన నాయకుడు. సో ఇక్కడ అక్కడ మీడియాకు వచ్చేసరికి కూడా చిన్నీకి మీడియాకు ఒక గ్యాప్ ఉంది. ఆయన పూర్తిగా మీడియాతో ఇంటరాక్ట్ అయ్యే టాపిక్ కాదు. చెప్పాను కదా, లీడర్స్లో కూడా రిజర్వ్డ్గా ఉండడం ఉండడం ఏదో తను ఒక కొన్ని పరిమితులు పరిధి పెట్టుకొని ఉండడం, మీడియాతో పెద్దగా ఇంటరాక్షన్ లేకపోవడం, మంచి చెడు మాట్లాడకపోవడం చిన్నీతో ఉన్న సమస్య. ఆయన అంతా హై ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు. కేశినేని నాని ఏంటంటే మాసు, జనంలోకి వెళ్ళగలడు, ప్లస్ నాయకులతో ఈజీగా కలిసి మాట్లాడగలడు, ప్లస్ మీడియాతో రిలేషన్స్, మీడియాతో ఇంటరాక్షన్ అది బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం నోటి ద్వారా మాట్లాడేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ మాట్లాడడం ఉంటుంది. ప్లస్ ఆయన కూడా కొంతమంది నాయకుల్ని ఎంకరేజ్ చేస్తూ కొంతమంది నాయకులను తొక్కి పెడుతూ వచ్చాడు. అందుకని ఆయనకు వ్యతిరేకంగా జిల్లాలో చాలామంది నాయకులు ఉన్నారు. సో ఇట్లా వీళ్ళిద్దరికీ కూడా వ్యాపారంలో తేడాలు వచ్చాయో, కుటుంబ పరంగా తేడాలు వచ్చాయో, లేదా ఏ విధంగా తేడాలు వచ్చాయో అనేది పక్కన పెడితే కేశినేని నాని గారి మీద కేశినేని చిన్ని గారు భారీ మెజార్టీతో గెలిచారు. విజయవాడ ప్రజలు ఇచ్చిన తీర్పు అది. సో ఇప్పుడు కేశినేని చిన్ని గారు కూడా ఫస్ట్ టైం ఎంపీ అయినప్పటికీ రాష్ట్ర స్థాయిలో కొంచెం చాలా హై ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారు.
ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా ఆయన ఉన్నాడు. సో ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ టైంలో ఒక పది నెలలు సైలెంట్గా ఉండి కేశినేని నాని అనూహ్యంగా ఇలా సోషల్ మీడియాలో విరుచుకుపడుతున్నాడంటే ఆయనకి పొలిటికల్ అజెండా ఉండే ఉంటుంది, ఒక హిడెన్ అజెండా ఉండే ఉంటుంది. తన సోదరుడి మీద ఫైట్ చేయడమా, పార్టీ మీద ఫైట్ చేయడమా? తన సోదరుడి మీద ఫైట్ చేయాలంటే తనకున్న ఇప్పుడు బలం చాలదు, తనకు ఏదో ఒక రాజకీయ నీడ ఉండాలి, రాజకీయ గొడుగు ఉండాలి. ఆ రాజకీయ నీడ బీజేపీ అవుద్దా? సో ఇవన్నీ చూసి ఆయన ఏదో టైం చూసుకొని బీజేపీలో జాయిన్ అవుతాడా అనే అనుమానాలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. చూడాలి ఏం జరుగుతుంది. Thank you.